హాయ్ అందరికీ. నేను ఓపెన్ చేసేది ఏంటి అని చూస్తున్నారా? ఇది ఛార్జింగ్తో పనిచేసే కట్ అనమాట. ఇది ఎక్కువగా టైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ బ్లౌజులు అలా స్టిచ్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. కస్టమర్స్ ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళు ఒకేసారి టెన్ బ్లౌజెస్ అలా ఇస్తారు కదా, అలా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. టెన్ బ్లౌజెస్ ఒకేసారి పెట్టి కట్ చేయొచ్చు. నేను ఫైవ్ పెట్టాను, ఆ కస్టమర్ ఫైవే ఉన్నాయి కాబట్టి ఫైవ్ పెట్టాను. మీరు ఇంకా టెన్ వరకు పెట్టుకోవచ్చు. కానీ నా వరకు చూస్తే చాలా బాగుండింది. కానీ నేను ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం డౌట్ డౌట్గానే కట్ చేశాను. కానీ నిజంగా చాలా బాగుంది. కానీ ఈ యువతల చేయి కట్ చేసేది కాకుండా ఈ యువతల చేయి కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని కట్ చేయాలి చూసుకొని, అంతేకాని కత్తెరలా గబగబాని వెళ్ళిపోతే పని అవ్వదు. ఓకే, నేను అందుకే కొంచెం తడబడ్డాను. అందుకే చూడండి ఒకటి లేయర్ వదిలేసాను కూడా కింద. కానీ నిజంగా టెన్ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. నా వరకు చూస్తే చాలా బాగుండింది. దీని కాస్ట్ ఎంత అని ఎవరన్నా అడిగితే చెప్తాను, లేదంటే అమెజాన్లో చూడండి. Okay, bye.